మన పి గన్నవరం ప్రజలకు విజ్ఞప్తి. మన పి గన్నవరం ప్రజల నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మనవాడు, మంచివాడు, మనందరి వాడు గిడ్డి సత్యనారాయణ గారు ఈ నెల ఇరవై మూడవ తేదీన అనగా మంగళవారం ఉదయం మన జి పెదపూడి గ్రామం నుండి ఈ నామినేషన్ ప్రక్రియ మొదలవబోతున్నది. కావున ఈ నామినేషన్ కి ఒక సైన్యంలా, జన సునామీలా, దిక్కులు పెక్కటిల్లేలా, ప్రత్యర్థి గుండెల్లో వణుకు పుట్టేలా, మన పి గన్నవరం దద్దరిల్లేలా మన బలాన్ని బలగాన్ని చాటుదాం. రండి, కదలి రండి. ఈ ఎన్నికల సమరంలో మన యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తూ కలిసి నడుద్దాం. మన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు, మన గుర్తు గాజు గ్లాసు. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా బలపరిచినటువంటి మనందరి వాడు గిడ్డి సత్యనారాయణ గారు. మరవకండి, మర్చిపోకండి. తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను గాజు గ్లాసు పై వేసి అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై సత్యనారాయణ, జై జై సత్యనారాయణ.